సో ప్రెగ్నెన్సీ జర్నీ ఎలా ఉండింది అసలు ఈ నైన్ మంత్స్ ఆఫ్ జర్నీ ఎలా తీసుకున్నారు చాలా ఈజీగా అయింది అస్సలు నాకు ఎక్కడ ఎక్కువ ఇబ్బంది కానీ రోజు వాంటింగ్ అసలు నాకు అలాంటివి ఏంటి జరగలేదు అవునా స్మెల్ పడకపోవడం కానీ ఏమీ లేవు చాలా అసలు మొత్తం రూమ్ లోనే కూర్చుండి పోతారు అది లేదు నాది నాకు స్టార్టింగ్ ఎప్పుడో ఒక వన్ టూ టైమ్స్ అయింది డాడీకి అన్నప్పుడు చాలా ప్యానిక్ అయ్యాను పానిక్ అయ్యి అప్పుడు ఒక్క రోజే చాలా ఎక్కువ వామిటింగ్స్ అయింది అండ్ ఇంకోటి కొంచెం లోబీపీ అయిపోయింది అనమాట అప్పుడే ఇంకప్పటి నుంచి కొంచెం లోబీపీ అనేది స్టార్ట్ అయింది టెన్షన్ హెవీ టెన్షన్ తీసుకున్నాను సో అంతే నార్మల్గా అయితే మా మావాడు అస్సలు నాకు ఇబ్బంది పెట్టలేదు నేనే ఆడికి ఇబ్బంది పెట్టాను ఆడి మాత్రం నాకు అసలు ఇబ్బంది మీరు ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు ఎలా ఉండేది ఇప్పుడే ఎందుకు అలా అస్సలు అసలు చాలా ఇంకా మా అసలు మాకు పెళ్ళి అవుతున్నప్పుడే మమ్మీలో నండి వచ్చిందా మాకు తెలియకుండా మీరు ఏం చేయకండి వెంటనే మాకైతే కావాలి మాకైతే కావాలి వీడి ఫ్యామిలీ నుంచి అదే ఇప్పుడు పెళ్ళి అయ్యి నాకు తర్వాత నుంచి ఇప్పుడు ఎప్పుడు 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 అన్నందుకైతే మాకు ఎంత తొందరగా పెళ్ళి అవ్వగానే కన్సీవ్ అవ్వడం అంటే నేనైతే అసలు అస్సల అంత తొందరగా మరీ అనుకోలేదు కావాలి మాకు ఎప్పుడు వచ్చినా కావాలి ఓకే కానీ ఒక సిక్స్ మంత్స్ గ్యాప్ ఉంటే బాగుండు నేను అనుకున్నాను కొంచెం మాది వెడ్డింగ్

అప్పుడు అన్నార మమ్మీ మీరప్పుడు మళ్ళా మీ మ్యారేజ్ లే కాబట్టి అప్పుడు వీళ్ళ దగ్గర పెడతామా అప్పుడు మీకు కొంచెం టైం దొరుకుతుంది లవ్ లవ్ లో ఉన్నంత అది ఒక వేరే లైఫ్ కానీ వెడ్డింగ్ అయిన తర్వాత ఫీల్ వేరే ఇది వేరే లైఫ్ ఇప్పుడు అంతా ఫ్రీడమ్ ఉండదు అన్ని వేరే ఉంటది ఇప్పుడు మంది ఆ మా మీ జని మీ లైఫ్ మీకు చెప్పినప్పుడు ఏంటి మీ ఫీలింగ్ ఇట్లా

నేను ఫస్ట్ అను అంటే ఇప్పుడు మనం ప్రెగ్నెంట్ ఉన్నాము అంటే మనకు ఆ ఫీలింగ్ తెలుస్తుంది నాకు అనుకున్నాను ఎందుకో అనిపిస్తుంది కా ఏముండదు అలాగా ఏమన్నా టైం ఉందిలే అప్పుడేం కాదు ఏమి ఉండదు ఏముండదు అని ఏముండదు హాస్పిటల్కి వెళ్తే చాలా సరే వెళ్దాం ఇప్పుడు పెళ్లి అయింది కదా వెళ్దాంలే అనుకున్నాం వీడు తిరిగి అంత లేదు కదా నా అయితే మేబీ నేను కాదు ఉండొచ్చులే అయితే బాగుంటది అని మనసులో అనుకున్నాను కాకపోతే మనం ఏం చేయలేం ఏదైనా మన చేతిలో ఉండదు కాదు ఓకే అని చెప్పి హాస్పిటల్ ఫేస్ అంటే మాకు స్కానింగ్ లోని మా ఫ్రెండ్ వాళ్ళది అనమాట స్కానింగ్ లో ఎలా చేయరు లేడీస్ కానీ తిన్న మాత్రం అక్కడ ఎలా చేశారు పిలిచారు పిలిచే అప్పుడు అప్పుడు మేము ఒకసారి చూసాం చూసుకున్నా అప్పుడు చూసా ఓకే మేము హార్ట్ బీట్ వినే వరకు మేము అనుకుంటున్నాం ഓക്കെ അപ്പൊ നമുക്കുണ്ടത് ഫിഫ്റ്റി പെർസെന്റ് വാട്ടിൽ നമുക്ക് നമുക്കും പോയിന് ఎందుకంటే అవి ఒక్కొక్కసారి పాజిట్ వస్తే ఒక్కొక్కసారి ఎగుటివ్ వస్తే అట్లా అంత నమ్మకం లేదు హార్ట్ బీట్ అయిన తర్వాత ఫిక్స్ ప్రెగ్నెన్సీ రివీల్ అని చెప్పి ఫ్యామిలీకి రివీల్ చేశారు కదా వాళ్ళ రియాక్షన్స్ గురించి బోల్డ్ అని కామెంట్స్ వచ్చాయి మీరు చూసుకొని ఉంటే మీరు అప్పుడు ఒకసారి ప్రియాంక కి ప్రాంక్ చేశారు అప్పుడు ప్రియాంక రియాక్షన్ ఎట్లుంటుందంటే అసలు చాలా ఓవర్ ఎగ్జైట్ అయిపోయి ఉంటది ఈ వీడియోలో అంత ఎగ్జైట్ అవ్వలేదు మీరు అంతా ప్లాన్ చేసుకుని కావాలని ముందు వీడియో షూట్ చేసుకున్నాను కొన్ని అంటే అందరి ఫ్యామిలీవి చేసుకున్నాను క్లిప్స్ అందరి ఫ్యామిలీ ఇంకా వీడియోస్ చాలా లాంగ్ కదా ఎప్పుడు నేను షూట్ చేసుకున్నాను ఎప్పుడు అవన్నీ కొన్ని పోయాయి ఏదో అయ్యింది యాక్సిడెంట్ వల్ల నాకు వీడియోస్ అన్ని ఇటే అయిపోయాయి నాకు వెడ్డింగ్ వీడియోస్ కూడా నేను అన్ని పెట్టుకోలేదు అన్ని కలెక్ట్ చేసుకుని కలెక్ట్ చేసుకుని చాలా లేట్ పెట్టుకున్నాం ఓకే అన్ని వీడియోస్ ఒక దాంట్లో ఉండే ఫస్ట్ స్పేస్ ఉండదు మా ఫోన్ లోనే ఒక దాంట్లో తెస్తాను ఒక దాంట్లోనే పోయి ఉంటది సో పోయిన తర్వాత ఇంకా నేను మీరు ఆల్రెడీ నేను చెప్పాను అనమాట లైక్ మీరు అప్పుడు నాకు ఎలా రియాక్ట్ అయ్యారో నాకు అలాగే రియాక్ట్ అవ్వండి నేను అది రియాక్షన్ తీసుకుంటాను అని చెప్పి ఓకే సో ఇంకా మరి సేమ్ రియాక్షన్ ఎక్కడ వస్తది అంత నాచురల్ ఉండదు కదా సెకండ్ టైం చెప్తే నాచురల్ ఉండదు ఫస్ట్ టైం ఉండేది పోతుంది ఆటోమేటిక్ అంతే నేచురల్ గా యాక్ట్ చేస్తారు మనందరూ అదేమైనా సినిమా అంతే క్లియర్ గా యాక్ట్ చేసుకుంటూ అసలు ఆ ఫీల్ వచ్చింది వేరే ఉండేది అసలు ప్రియాంక అయితే ఫస్ట్ టైం చెప్పినప్పటికైతే ఏడ్చేసింది కూడా ప్రియాంక ఇంకో మా సిస్టరు వాళ్ళందరూ ఇంకా అందరి రియాక్షన్స్ లేవు పోయినప్పుడు ఇంకేం చేసుకుంటాను ప్రెసెంట్ ఇంకా రియాక్షన్ రియాక్షన్ ప్రెసెంట్ ఉన్న ఉన్న వాటికి నేను రియాక్షన్ తీసుకొని పోస్ట్ చేసుకున్నాను అలా పోస్ట్ చేశారు పాపం దానికి తెలియక కింద అందరూ అందరూ బాగా యాక్ట్ చేశారు మంచి ప్లానింగ్ ఉంది ఆవిడకి ఎయిట్ మంత్స్ కే ప్రెగ్నెన్సీ అని అందరూ కామెంట్ చేస్తారని చెప్పేసి భయపడిపోయింది ప్రియా అందుకని అబద్ధాలు చెప్తుంది ఇట్లా ప్లాన్ చేసి అని చెప్పేసి అది పక్కన పెడితే ఆల్రెడీ చాలా దిష్టి నాకైతే ఏదైనా వెంటనే నార్మల్ మేము చాలా లేట్ గానే వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాము అందులో వెంట వెంటనే మా మమ్మీలో ఇది కన్సీవ్ అయిందైనా సరే ఎవరు వెంటనే పెట్టుకోరు టైం తీసుకుంటారు పబ్లిక్ లో చెప్పుకోవాలంటే ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది చాలా సెన్సిటివ్ మ్యాటర్ సో ఫాస్ట్ గా చెప్పకూడదు ఇంట్లోనే మేము ఎవరికి ఎక్కువ తొందరగా చెప్పలేదు అందరికి టైం తీసుకునే చెప్తాము అప్పుడే వద్దు నువ్వు కంట్రోల్ పెట్టుకో నువ్వు అని చెప్పింది ఓకే ఓకే సో మా వీళ్ళ ఫ్యామిలీ సైడ్ కూడా కొంతమందికే తెలుసు మా ఫ్యామిలీ కొంతమందికే తెలుసు ఓకే అంత బాగుంది అన్న టైం చెప్దాం ఉన్నప్పటికీ యాక్సిడెంట్ అయిపోయింది సో చెప్పడానికి కావలేదు ఇంకా అలా నెమ్మదిగా అందరికీ చెప్పుకున్నాం అంత యాక్సిడెంట్ అయిన తర్వాత మేము చెప్పాం ఎవరికీ తెలియదు ఎవరికి తెలియదు తెలియదు అసలు మీ ఇంట్లో కూడా తెలియదు మా ఫ్యామిలీస్ లో తెలియదు ఇంట్లో కాదు ఫ్యామిలీస్ లో తెలియదు తెలియదు ఫ్యామిలీస్ లో ఓన్లీ మీకు మాది మాత్రమే ఓకే తొందరగా చెప్పొద్దు అని చెప్పి అనుకున్నాం అంటే మాములుగానే మీకు ఎక్కువ అలానే మా ఫ్యామిలీస్ లో అయినా సరే ఎవరైనా సరే మా డాడీ సైడ్ అయినా సరే ఇప్పుడు కనిసి ఏంటంటే వాళ్ళ పిల్లలు పుట్టినా మాకు తెలుస్తుంది ఓహో కన్సివి పిల్లలు పుట్టిన తర్వాత మాకా పిల్లడు పుట్టారా అని చెప్పేసి మనం యూట్యూబ్ లో ఉన్నాం కాబట్టి ఇంకొంచెం ముందు చెప్పుకుంటాం అంతే కానీ యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ అని చెప్పేసి సరే బేబీ పుట్టింది కూడా చేసి పెడదాం అంటే ఇంకా యాక్చువల్లీ నాది ఏమంటారు డెలివరీ డేట్ చాలా ముందు డెలివరీ డేట్ కానీ ఇంకా ముందే డెలివరీ పొట్టేసింది పొట్టేసింది పొట్టేది ఆగలేదు నార్మల్ గా ఏంటంటే యాక్సిడెంట్ అయిన తర్వాత బేబీస్ అనేది హాస్పిటల్ డెలివరీ పట్టారండి ఓకే అంటే మంత్ తక్కువ నెల నెల తక్కువ కానీ ఏమైంది ఏమంటారు ఏమంటర సీమంతం ఇంకా నేను సెప్టెంబర్ లో పెట్టుకుందాం అనుకున్నా ఓకే ఏముండదు ఉండదు మావిడ అప్పుడే వస్తుంటాడు యాక్చువల్లీ మ్యాటినెట్ షూట్ ఇవన్నీ కూడా నేను సెప్టెంబర్లోనే ప్లాన్ చేసుకున్నాను మా ఆ షూట్ కూడా నేను చేసుకోలేదు కదా యాక్సిడెంట్ అయింది ఇంకా యాక్సిడెంట్ తర్వాత ఇంకా చేద్దాంలే యాక్సిడెంట్ అప్పటికి మీకు ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ అంతే ఈ డేట్స్ కూడా నాకు అసలు తెలియదు ఎన్ని మంత్స్ ఏంటి చాలా కన్ఫ్యూషన్ వీక్స్లో చెప్తారు సో సరే అని చెప్పేసి అయిపోయింది చేసుకుందాం ఈ సెప్టెంబర్ చేసుకుందాము టైం ఉంది కదా అని చెప్పి అనుకున్నా కానీ అప్పటికే ముందే మా వాడు రివీల్ అయిపోయాడు వచ్చాడు ఇంకేం చేయాలి అప్పటికి ఫీల్ అయిపోయింది చా ముందే చేసుకున్నా బాగుంది మమ్మీ అంటారు అందుకే ఇది లేట్ చేయకూడదు ఎప్పుడైనా సరే ఏదైనా ముందే చేయాలి సీమంతం కూడా మేము ముందే చేసుకుందాం అనుకున్నాము కానీ లేదు సెప్టెంబర్ మమ్మీ అన్నారు వద్ద అసలు ఏది ప్రెగ్నెన్సీ అనేది నీ చేతిలో ఉండదు ప్రియా ఎప్పుడు ఏదైనా సరే మనం ముందే చేసుకోవచ్చు అందులో నీకు కూడా కొంచెం బాగుంటుంది ఇంకా లేట్ నువ్వు ముందు ముందే వెళ్ళిపోతే నువ్వు వీక్ అయిపోతుంటావు వద్దు అని చెప్పి సీమంతం అయింది టెన్ డేస్ లో పుట్టేస్తాడు ఓహ్ ఓన్లీ టెన్ డేస్ కరెక్ట్ గా టెన్ డేసే ఓహో సీమంతానికి ఏం పుట్టడానికి టెన్ డేస్ గ్యాప్ ఫిఫ్త్ మంత్ లో చేసుకుంటారు శ్రీమంతం బేసిక్ గా అయితే ఆ ఫిఫ్త్ లో చేసుకుంటారు సెవెన్ ఎయిట్ ఓకే సో సెవెన్ లో పుట్టాడు అయితే విభావా ఎయిట్ ఎయిట్ లో పుట్టాడు సో ఈడ గ్యాప్ లోనే అసలు ఏదైతే టైం ఉంది కాకపోతే ఓకే అసలు నేనైతే అనుకోలేదు అంత తొందరగా నార్మల్ నార్మల్ కాబట్టి మనం ఇంకా ఏం చెప్పలేమన్నారు సో సి సెక్షన్ అయితే నాకు టైం ఉంది పెయిన్స్ ఆటోమేటిక్ వచ్చేసాయి వచ్చేసినా సరే యాక్చువల్ కి వచ్చినా సరే ఏముండదు ఇవి మేడం బోల్డ్ ఆల్రెడీ ముందు రోజు చెకప్ కి నైట్ రోజుకి కానీ మేడం అన్నారు నువ్వు ఏం టెన్షన్ తీసుకోక నీకు టైం ఉంది చాలా అని హ్యాపీగా ఉండే హ్యాపీగా తిరిగాను హ్యాపీగా ఉండావా అయితే నొప్పులు వస్తున్నా సరే అయితే నొప్పులు వస్తాయేమో నార్మల్ గా నాకు ముందు కూడా నాకు యాక్చువల్లీ పెయిన్స్ ఉంటాయి ఉంటాయి గా మనకి ఇంకా దగ్గర దగ్గర కూతుకు పెయిన్స్ అనేవి వస్తాయి కాళ్ళు నొప్పి లెక్క వస్తాయి నాకు లెగ్ పెయిన్ చాలా ఎక్కువ ఉండదు సైడ్ అది కూడా ఎందుకంటే వీడు ఇక్కొక్క సైడ్ ఉండే ఓకే సో ఆ ఒక్క సైడ్ పెయిన్స్ ఎక్కువ ఉండేవి ఇంకా అంతేనేమో అందులో నేను తేజ సపరేట్ గా ఉన్నా. మీన్స్ సీమంత ఎక్కడ చూసుకున్నాం అక్కడే వెళ్ళి ఉండేవా. స్ట్రేంత అక్కడే ఉన్నాం. అమ్మేంత లేమో. ఓ మొమ్మేంత ఉండేప్పటికి వాళ్ళకి తెలుసేదేమో ఓకే ఇది ఏ పేయిన్స్ అని చెప్పేసి. ఉన్న పేయిన్స్ అంతా నైట్ అంతా గ్యాప్ లేకుండా పెయిన్ వస్తున్నప్పుడు డాక్టర్ ఫోన్స్ ఏ ప్రి అంటే

ప్రియా అన్నాడు హాస్పిటల్కి అన్నాడు చెప్పారు వద్దు ఇప్పుడు చెప్పేస్తే వద్దు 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 అనేసి ఎవరింగ్ మార్నింగ్ ఇంటికి వచ్చేస్తా ఇక్కడికి ఇల్లు ఇంటికి వచ్చాక ఇంకా మళ్ళీ కనిచేపు పడుకున్నాను మళ్ళీ ఇంకా పెయిన్ స్టార్ట్ అయింది పెయిన్ స్టార్ట్ అయితే మమ్మీకి చెప్పాను ఎందుకు వస్తుంది మమ్మీ అని అవునా మా మమ్మీ అయితే అవునా అవునా అని అనిస్తాను ఇంకా ఎవరికి ఇంకా రిలేటివ్స్ కాల్ చేసి నార్మల్ గా పెయిన్ వస్తుందని ప్రియాకి కడుపు నొప్పి అవి అంతే నార్మల్గా వస్తాయి ఏవో ఏవో నొప్పులు అంటారు ఏ నొప్పులు అంటారు పెయిన్స్ అన్నదిలే దొంగ నొప్పులు అలాగే వస్తే మమ్మీ నాకు మీ తమ్ముడు ఉన్నప్పుడు అలాగే వచ్చాయి ఇవి ఏమి ఉండవు ఈ నీళ్ళు తాగు ఆ నీళ్ళు తాగి ఇచ్చి వచ్చేది మా డాడీ ఒప్పుకోలేదు వద్దు ఎందుకు నొప్పులు వస్తుంది మాకు తెలియదు కదా నువ్వు తీసుకొని హాస్పిటల్ తీసుకెళ్ళమంటే వాళ్ళు అడ్మిట్ అయిపోయి వెళ్ళి అట్లా అడ్మిట్ లేదు కరెక్ట్ గా ఏ టైం అవే టైం కి అయింది ముందుగా ఏది వాటర్ బ్రేక్ అనేది ఏది అవ్వలేదు నొప్పులు వచ్చాయి సో యాక్చువల్లీ వాటర్ బ్రేక్ అయినా ఓకే పోనీ మనకి ఐడియా ఉండదు ఏమీ లేదు కదా అని మేము నార్మల్ హాస్పిటల్ చెకప్ కానీ వెళ్ళాం ఏది తీసుకెళ్ళలేదు పోనీ నేను కనీసం ఏమంటారు అందరూ వీడియో చూసుకుంటారు కదా హాస్పిటల్ బ్యాగ్ అవన్నీ చేసుకుందాం అనుకున్నాం నేను ఏమి చేసుకోలేకపోయాను చేయలేదని అంటే ఆ మెమరీ ఉంటాయి కదా నేను చేసుకుందాం అన్ని అనుకున్నా ప్లానింగ్ అనుకున్నా ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి ఇది ఇలా పెట్టుకోవాలి నైట్ షూట్ కూడా నేను చాలా అనుకున్నాను చాలా అయిపోయిన అయిపోయినా టైంకి నీకు చేయలేదు అట్లా ఉంచుకున్నాను ఓన్లీ సారీ తో నేను ఫోటోస్ దిగాను తప్ప ఇంకేవి నేను ఇంకా యాక్చువల్లీ రీల్స్ కూడా ఎక్కువ ఏం చేసి చేయలేదు ఎక్స్ప్లెయిన్ ఉండేవి కదా చేద్దాంలే ఈ సెప్టెంబర్ లో మాత్రం ఇవన్నీ చేసేస్తాను కాన్సెప్ట్ రీల్స్ అన్ని రాసుకుని ఉంచుకున్నాను అవన్నీ చేసుకుంటాను ఈ ఈ టైం లో అనుకున్నాను నాకు టైం ఇవ్వలేదు ఏమైనా వంటలు చేసి పెట్టారా ఇంకా నేను చేసిన తొందరగా నచ్చిపోతాను నేను చాలా బాగా చేస్తాను నేను బాగా చేస్తాను అయితే నిజంగా చాలా బాగా చేస్తుంది బాగా చేస్తున్నాడు మళ్ళీ మనం చెప్పాలా చెప్పాలి ఇష్టంగా తినేస్తాం కదా ఒక మాట ఇప్పుడు తనని ఇష్టపడుతున్నప్పుడు నాకు నువ్వు ఇష్టం అని చెప్పకపోతే చెప్పుకుంటా ఉండొచ్చు కదా చెప్పాలని నన్ను ఎందుకు అంటున్నావు చెప్పుకుంటాను అసలు ఇష్టపడే తన్నది అయితే కాదు ఆఫ్టర్నూన్ చూస్తా చెప్పాలి అన్ని చెప్పాలి అన్ని చెప్పాలి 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 బాగుంది అని అప్పుడు చెప్పాలి పక్కా మూడు పూటలు చెప్పాలా